హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గీతా జాన్రెడ్డి డిసిడి. సో ఈరోజు చూడండి, నేను మేకప్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఫస్ట్ నేను వైటమిన్ సి సీరం అప్లై చేశాను. నెక్స్ట్ యూత్ ఎలెక్జర్ అనేది అప్లై చేస్తున్నాను నా ఫేస్కి. సో చూడండి, అంతకు ముందుకి ఎలా ఉండే, ఆఫ్టర్ మేకప్ ఎలా ఉందో మీరే చూస్తారు. So third one Pro Prep Prime అనేది నేను అప్లై చేస్తున్నాను యూత్ ఎలెక్జర్ పైన. సో ఈవెన్గా మనము స్ప్రెడ్ చేసుకోవాలి ప్రో ప్రెప్ ప్రైమ్ అనేది. సో నెక్స్ట్ వచ్చి నాకు డార్క్ స్పాట్స్ ఉన్నాయి కాబట్టి కన్సిలర్ 003 నేను యూజ్ చేస్తున్నాను. సో స్పాట్స్ పైన. సో చాలా ఈజీ వే, ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు హ్యాపీగా. చాలా అంటే చాలా ఈజీ అనమాట మేకప్ చేసుకోవడం. నిజంగా ఆడవాళ్ళకి అదొక కళ. సో దేవుడిచ్చిన వరం అది. సో చూడండి ఎంత మిరాకిల్ చేస్తాయి మనకు. నెక్స్ట్ బీబీ క్రీమ్ యూజ్ చేస్తున్నాను నేను. బ్యూటీ ప్రోడక్ట్స్ మన అందాన్ని ఎంత మెరుగుపరుస్తాయో చూడండి. సో ఆఫ్టర్ బీబీ క్రీమ్ నేను అప్లై చేస్తున్నాను అనమాట. సో డౌన్ వర్షన్ మనము అప్లై చేయాలి బీబీ క్రీమ్ అనేది, పైకి మనము అప్లై చేయొద్దు. సో కంప్లీట్లీ స్ప్రెడ్ అయింది. నెక్స్ట్ కాంపాక్ట్ 001 అనేది నేను అప్లై చేస్తున్నాను. సో ఈజీ వేగా మనము రెగ్యులర్గా యూజ్ చేసుకునే మేకప్ అనమాట. So next 3 in 1 face palette అనేది నేను I షాడోగా యూజ్ చేస్తున్నాను. సో ఇది బ్లషెస్గా మనము యూజ్ చేయొచ్చు, I మేకప్కి యూజ్ చేయొచ్చు. సో సింపుల్ వే, ఇంట్లోనే మనము మేకప్ చేసుకునేలాగా ఈజీగా ఉంటుంది. సో వెలినో ఐలైనర్ అనేది నేను యూజ్ చేస్తున్నాను నెక్స్ట్. చాలా ఈజీ అండి, కొంచెం ప్రాక్టీస్ ఉంటే చాలు, హ్యాపీగా ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం ప్రాక్టీస్ అంతే. నెక్స్ట్ వెలినో లిప్ బామ్. లిప్స్టిక్ అప్లై చేసే ముందు లిప్ బామ్ పెట్టండి, ఖచ్చితంగా మంచి మాయిశ్చర్ ఉంటుంది. లిప్స్టిక్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో నెక్స్ట్ వెలినో లిప్స్టిక్ అనేది నేను అప్లై చేస్తున్నాను. ఫస్ట్ లిప్ లైనర్తో అవుట్ లైన్ వేసుకొని తర్వాత లిప్స్టిక్ అనేది నేను అప్లై చేశాను. సో వెలినో లిప్స్టిక్ చాలా beautiful colour. Next 3 in 1 face palette నేను బ్లషెస్గా యూజ్ చేస్తున్నాను. సో చిక్స్ పైన చిక్స్ హైలైట్ అవ్వడానికి. సో చూడండి, ఫైనల్లీ ఎక్సలెంట్, చాలా హ్యాపీగా ఉంది మీకు మీ అందరికీ ఈ వీడియో షేర్ చేయడానికి. Thank you and wish you well.